హలో అండి, అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియోలో ఏంటంటే మన పూజా ప్లేస్ని నేను ఎలా సర్దుకుంటాను, ఎలా క్లీన్ చేసుకుంటాను అన్నది మీకు చూపిస్తాను అనమాట. సో ఓవరాల్గా అయితే పూజా ప్లేస్ టూర్ అనమాట, రూమ్ టూర్ కాదు. అంటే నాకు ఇది చిన్న ప్లేస్ అనమాట. ఇది రెంటెడ్ హౌస్ కాబట్టి చిన్న పూజ గది ఇంతనే ఉంటుంది. సో దీంట్లో నేను అన్నీ ఎలా సర్దుకుంటాను, ఎలా క్లీన్ చేసుకున్నాను అని కూడా మీకు చూపిస్తాను. సిల్వర్ ఐటమ్స్ని ఎలా క్లీన్ చేసుకున్నాను విత్ టిప్స్ తోటి నేను మంచిగా మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఈ వీడియో అంతా మీకు షేర్ చేస్తాను, ఓకేనా? సో ఎవరికైనా నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్తే, సో నా అక్కడ పూజా ప్లేస్ని చూపించాను కదా. సో అక్కడ ఉన్న పటాలన్నీ కూడాను తీసేసి కింద పెట్టేసుకొని అక్కడ వచ్చేసి నీట్గా కొంచెం డెటాల్ అంతా వేసి క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ పటాలన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. సో క్లీన్ చేసే ముందు ఏంటంటే ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం దాంట్లో డెటాల్ వేసుకోండి. సో that మనం పటాలన్నీ నీట్గా తుడిచినప్పుడు మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది అన్నమాట. కొంచెం పసుపు కొంచెం డెటాల్ వేసుకుంటే మనం చాలా నీట్గా వచ్చేస్తాయి పటాలన్నీ కూడా, ఇట్లా మిలమిల మెరిసిపోతాయి అన్నమాట. అండ్ పటాలు తుడిచే ముందు ఏంటంటే మనం ముందు బొట్లు పెట్టుకుంటాం కదా, సో పటాలు ఫస్ట్ బొట్లు అనేటివి తీసేయాలి. సో పొడి పొడిలా రాలిపోతుంది. సో దాని తర్వాత మనం గుడ్డతోటి నీట్గా క్లీన్ చేసుకుంటే చాలా మంచిగా మెరుస్తాయి అన్నమాట. ఇది ఒక చిన్న టిప్. అండ్ మనం సొంత ఇంట్లో ఉంటే మనం ఎన్ని ఫొటోస్ అయినా మనం మంచిగా అరేంజ్ చేసుకొని పెట్టుకోవచ్చు. బట్ రెంటెడ్ హౌస్ కాబట్టి ఊరికే ట్రాన్స్ఫర్స్ అలాంటివి ఉన్న వాళ్ళకైతే కనుక ఎంత చిన్నగా ఉంచుకుంటే అంత బెటర్ అనమాట. ఎందుకంటే ఊరికూరికే మాటి మాటికి మేము ప్లేసెస్ చేంజ్ చేస్తూ ఉంటాం కాబట్టి కష్టం అవుతుంది. ఎక్కువ ఎక్కువ మనం పెంచేసుకుంటూ ఉంటే క్లీనింగ్కి కష్టం, సర్దుకోవడానికి కష్టం, గజిబిజిగా ఉంటుంది. అందుకని చెప్పేసి సింపుల్గా ఉండాల్సిన ఫొటోస్ మటుగా నేను పెట్టుకున్నాను ఇట్లా ఇట్లా. అండ్ పూజ ఫొటోస్తో పాటు ఇంకా నార్మల్గా పూజ సామాగ్రి ఎక్స్ట్రా అవి కొన్ని కొన్ని ఉంటాయి కదా, సో అవి కూడా ఇక్కడ నేను సర్దుకుంటున్నాను. సో ఫస్ట్ silver items అన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ పటాలు అవి క్లీనింగ్ ఫస్ట్ సెక్షన్ అయిపోతే దాని తర్వాత సిల్వర్ క్లీనింగ్ వస్తున్నాను అనమాట. సో ఇక్కడ సిల్వర్కి నేను యూస్ చేసింది ఇదే సిల్వర్ మ్యాజిక్ అనేది. ఇది మనం ఎక్కడైనా ఏ పూజా స్టోర్లోనైనా మనకి ఈజీగా అవైలబుల్గా దొరికేస్తుందండి. ఇది వండర్లా పనిచేస్తుంది అనమాట. సో ఇక నా లక్ష్మీదేవికి చిన్నగా మీకు చూపిస్తాను చూడండి. నా లక్ష్మీదేవి ఎంత నల్లగా అయిపోయారో పాపం. సో ఒక 2-3 చుక్కలు వేయంగానే తలతలా మెరిసిపోతాయి అన్నమాట. అండ్ మీకు ఇక్కడ అనుమానం రావచ్చు, సో ఇలాంటి కెమికల్స్ వాడితే సిల్వర్ ఏమైనా కోటింగ్ పోతుందా, లేదంటే మనం ఏమైనా సిల్వర్ మళ్ళీ రిటర్న్ ఇచ్చినప్పుడు ఏమైనా తరుగు అలాంటిది ఏమైనా ఉంటుందా అని చెప్పేసి. అటువంటిది ఏమీ ఉండదండి. నేను గోల్డ్ షాప్లోని సిల్వర్ షాప్లో వాళ్ళని అడిగే నేను మీకు చెప్తున్నాను అనమాట. సో నేను వాళ్ళని అడిగాను ఇలాంటి కెమికల్ యూజ్ చేయొచ్చా ఇది అంటే ఏం ప్రాబ్లం లేదు, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు, కాకపోతే ఫ్రీక్వెంట్గా యూసేజ్ అనేది చేయకూడదని చెప్పేసి అన్నారు. సో దాంతో 2-3 చుక్కలు వేసేసి ఫస్ట్ బాగా క్లీన్ చేసేస్తాను. సో దాన్ని బట్టి నలుపుదనం అంతా పోతుంది ఫస్ట్.
ఆ నలుపుతనం అంతా పోయినాక అప్పుడు చిన్న పీతాంబరి పెట్టేసి మరొకసారి వాష్ చేసేస్తున్నాను. సో మీ దగ్గర పీతాంబరి లేకపోతే సబీనా కూడా యూస్ చేయొచ్చు silver ఐటమ్స్కి. బట్ ఇత్తడి మట్టుగా పీతాంబరితోటే చాలా మంచిగా, ఇత్తడి రాగి మట్టుగా పీతాంబరితోటే బాగా వస్తాయి అన్నమాట. సో అలా వీటన్నిటిని క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నా దగ్గర ఉన్న ఇవే అంటే రోజువారీ వాడుకునే silver items అన్నమాట. ఇప్పుడు వన్స్ ఇవన్నీ క్లీన్ బాగా చేసేసుకున్నాక పొడి క్లాత్తో కంపల్సరీగా తుడుచుకోవాలన్నమాట. తడితో అలా ఉంచేసుకుంటే మచ్చలు మచ్చలుగా పడిపోతాయి అవి. ఏ పూజా సామాగ్రి అయినా కూడాను, ఐదర్ అది ఇత్తడి అవ్వచ్చు, సిల్వర్ అవ్వచ్చు, రాగి అవ్వచ్చు, ఏది వాడుకున్నా కూడాను వాష్ చేసిన వెంటనే మీరు ఒక పొడి క్లాత్ తోటి మంచిగా నీట్గా వాటర్ లేకుండా తుడిచేసుకోండి. అలా అయితేనే మనకి చాలా షైనింగ్గా ఉంటాయి అన్నమాట. లేదంటే వెంటనే మచ్చలుగా పడిపోతాయి. సిల్వర్ కన్నా ఇంకా ఇత్తడి రాగి అయితే వెంటనే ఇట్లా మచ్చలు క్లియర్గా మనకు కనిపిస్తాయి. మనం ఎంత కష్టపడి తోమినా కూడాను అవి మంచిగా మెరవవు. సో వన్స్ ఇప్పుడు క్లీనింగ్ అంతా అయిపోయింది కదా, ఇప్పుడు మనం బొట్లు సెక్షన్కి వెళ్ళిపోదాం. బొట్లు పెట్టుకోవాలి కదా. సో చాలామంది ఏంటంటే పసుపుతోటి బొట్లు పెడతారు, కొంతమంది పసుపు ఇంకా కుంకుమ యూస్ చేసి బొట్టు పెడతారు. బట్ పసుపుతో మనం పెట్టకూడదంటండి, గంధంతో పెట్టాలంట. గంధము ఇంకా కుంకుమ యూస్ చేయాలంట బొట్లు పెట్టడానికి. సో ఫస్ట్ పటాలన్నీ ముందుగానే నీట్గా క్లీన్ చేసుకొని తడి క్లాత్తోని పొడి క్లాత్తోని నీట్గా తుడిచి క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. సో వాటికి వచ్చేసి ఇప్పుడు మనం గంధము అలానే కుంకుమతోటి బొట్లు పెట్టుకుంటున్నాము. అండ్ గంధం కూడాను కొంచెం మంచి గంధం వాడండి, అప్పుడు కలర్ కూడా మంచిగా వస్తుంది అండ్ దాని స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. కొన్ని కొన్ని షాప్స్లో ఏంటంటే నార్మల్ షాప్స్లోనే చిన్న ఇంత చాలా అంటే రంగు తక్కువగా ఉంటుంది ఆ గంధము. ఎలా అంటే పేల్ వైట్లోను ఆ కలర్లో ఉంటుంది అనమాట గంధము. సో ఆ గంధం అస్సలు వాడకండి, అస్సలు మంచిది కాదంట. కొంచెం కొంచెం డబ్బులు ఎక్కువైనా మంచి కాస్ట్లీ గంధమే కొనుక్కోండి. మహా అయితే 50 రూపాయల కన్నా ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటుంది కదా. నేను యూస్ చేసిన గంధం మీకు ఇంకోసారి ఎప్పుడైనా చూపిస్తాను. ఆ గంధం అయితే కలర్ బాగుంటుంది, సువాసన కూడా చాలా బాగుంటుంది. 40 రూపీస్ 45 రూపీస్ అనుకుంటా బాటిల్ అయితే, అది చిన్నది బట్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను బొట్లు ఇక్కడ పెట్టుకుంటున్నాను పటాలు అయిపోయినాక. సో ఇక్కడ ఈ ప్లేస్లోని ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ముగ్గు వేసాను, కుబేర ముగ్గు. సో దాని మీద నేను లక్ష్మీదేవిని పెడతాను, అందుకనే ఆ ప్లేట్ మీద చక్కగా కుబేర ముగ్గు అనేది వేసుకున్నాను. గంధం అండి అలానే కుంకుమతో బొట్లు పెట్టుకున్నాను. ఎలా ఉంది? చాలా బాగుంది కదా, చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపిస్తుంది బుజ్జిగా. అండ్ అలానే స్వస్తిక వేశాను. సో ఇది ఎందుకంటే దీని మీద నేను వినాయకుడిని పెడతాను అనమాట. సో అలా నా దగ్గర ఉన్నవి చిన్నవే కాబట్టి ఆ రెండు ప్లేట్ల మీద అలా ముగ్గులు వేసేసి దానిపైన దేవుళ్ళు పెడదామని చెప్పేసి.
సో ఇలా నేను అన్నీ అరేంజ్ చేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీకు అక్కడ చిన్న బాటిల్ కనిపిస్తుంది కదా, సో అదేంటంటే జాస్మిన్ వాటర్ అన్నమాట. సో మనం గంధం మిక్స్ చేస్తాం కదా వాటర్ తోటి, సో వాటర్ దాంట్లోని ఒక 2-3 చుక్కలు ఈ జాస్మిన్ వాటర్ కూడా వేసుకుంటే ఆ స్మెల్ చాలా మంచిగా ఉంటుందన్నమాట ఫొటోస్కి మనం బొట్లు పెట్టినప్పుడు. మీ దగ్గర ఒకవేళ జాస్మిన్ వాటర్ అవైలబుల్ లేకపోతే మీరు రోజ్ వాటర్ అయినా యూస్ చేయొచ్చు. సో గంధాన్ని కలుపుకున్నప్పుడే 2-3 చుక్కలు జాస్మిన్ వాటర్ లేదంటే రోజ్ వాటర్, అలానే కొంచెం ఒక జవ్వాదు చిటికెడంత వేస్తే కూడా చాలా మంచి. మన Pooja room ఎప్పుడు కూడా డివోషనల్గా ఒక మంచి పాజిటివిటీ తోటి ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు అవన్నీ కూడా ఇలా నీట్గా అరేంజ్ చేసేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్నవి ఇవే ఫొటోస్ అనమాట. నరసింహస్వామి, అలానే లక్ష్మీదేవి, లక్ష్మీనారాయణలు, శివుడు వాళ్ళ ఫ్యామిలీ, అలానే అర్ధనారీశ్వరుడు, అలానే శ్రీరామచంద్రుడు వారు, అలానే పంచముఖ ఆంజనేయ స్వామి. అండ్ కవ్వం ఎందుకు పెట్టానని చాలామందికి డౌట్ వస్తుందేమో. కవ్వం కూడా మనకి లక్ష్మీదేవితోనే సమానం అంటారు. సో అందుకనే కవ్వాన్ని కూడా దేవుడి ప్లేస్లో, దేవుడి మందిరంలో పెట్టుకుంటే మంచిది అని అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇలా నాకున్న ఒక చిన్న నా పూజా ప్లేస్ని ఇలా సర్దుకున్నాను నీట్గా. ఎలా ఉంది అన్నది అయితే నాకు కంపల్సరీగా చెప్పండి. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట నా Pooja room. చిన్నదవని అండి, మనం ఎంత ప్రశాంతంగా అక్కడ కూర్చొని మనం పూజ చేసామా అన్నదే ముఖ్యం అన్నమాట. సో అదే మనం చూసుకోవాలి. అండ్ ఇక్కడ నార్మల్గా మనం దానికి అవసరమైన ఆయిల్, దీపాలు, ధూప్ స్టిక్స్, కర్పూరము ఇవన్నీ ఉంటాయి కదా, పసుపు, కుంకుమ, గంధము ఇవన్నీ కూడాను ఆ డొక్కులో ఒకసారి తీసేసి నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ వేరే ప్లేస్లో అవి పెట్టేసుకుంటున్నాను. అదన్నమాట ఈ నా Pooja ప్లేస్ని ఇలా సర్దుకున్నాను ఉన్న దాంట్లోని. ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో కిందన వచ్చేసి అక్కడ మ్యాట్స్ పెట్టాను, పూజ చేసినప్పుడు కింద వేసుకుంటాం కదా, అలానే గుడ్డలు మనం రోజువారీ యూస్ చేస్తాం పూజ దగ్గర అవన్నీ అనమాట. సో ఇది ఓవరాల్గా నా చిన్న బుజ్జి పూజ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఉంటాను, బాయ్.